హలో ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అడిగారండి, model blouse ఎలా ప్రాక్టీస్ చేయాలి అక్క ఒకసారి చెప్పండి అని. సో నేనైతే ఎలా ప్రాక్టీస్ చేసేదని చెప్తాను. చిన్న చిన్న ముక్కలే ఉంటాయి కదండి ప్రాక్టీస్ చేయడానికి, పెద్ద పెద్ద అయితే వేస్ట్ అయిపోతాయి కదా. సో ఇలాంటి చిన్న చిన్న ముక్కలు అనేవి ఎక్కడైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొచ్చేదాన్ని. అంటే టైలర్స్ ఉంటారు కదా, అడిగితే ఇచ్చేవాళ్ళు కొంతమంది, కొంతమంది ఇచ్చేవారు కాదు. సో మా ఇంటి దగ్గర ఒక ఆంటీ ఉండేదన్నమాట. ఆ ఆంటీని ఏదైనా చిన్న చిన్న పీసెస్ ఉంటే ఇమ్మంటే ఇచ్చేవారన్నమాట. నేను ఎలా ప్రాక్టీస్ చేసేదానంటే ఫ్రంట్ పార్ట్ డిజైన్ కావాలంటే ఫస్ట్ వచ్చేసి చెస్ట్ ఎంతో కొంత పెట్టేసుకునేదాన్ని, నెక్ 2.25 అలాగా, ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, బ్లౌజ్ పీస్ని బట్టి అనమాట. బ్లౌజ్ పీస్ ఉంటే ఎంత ఉంటే అంత. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు. ఇలా స్ట్రైట్గా మార్జిన్ వేశాను. ఇప్పుడు మీకు పిక్ చూపించాను కదా, ఆ పిక్ ఎలాగా ప్రాక్టీస్ చేస్తానని చెప్తాను మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలో. ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇలాగ కర్వ్ స్కేల్ తీసేసుకోండి, ఇంకా బాగా వస్తుంది. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి 5 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోండి, ఎందుకంటే మనకి చిన్న సైజే కదా, పెద్ద సైజ్ అయితే 2 ఇంచులు 1.5 అలా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా షేప్ ఇచ్చేయాలి. అది ఎక్కడంటే మనకి థర్డ్ డాట్ వేస్తాం కదా చంక దగ్గర డాటు, అందులో కలిపేయాలన్నమాట. ఇవి డాట్స్. మనకు కావాల్సింది మెయిన్ వచ్చేసి model blouse కాబట్టి మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తే మీకు మంచి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండదు. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి దీన్ని కట్ చేసుకుని పేపర్ మీద కట్ చేసుకోవచ్చు, కానీ పేపర్ మీద కట్ చేసుకోకుండా కూడా మనం కుట్టొచ్చు. చెప్తాను అది ఎలాగో. ఫస్ట్ వచ్చేసి ఎగస్ట్రా మార్జిన్ కూడా వేసేసుకోండి, ఇక్కడ ఎక్కువ వేసుకోండి ఎగస్ట్రా మార్జిన్. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎగస్ట్రా మార్జిన్ వేసుకుని కట్ చేస్తాను. చూడండి, ఇది ఇక్కడ షేప్ కదా, ఇక్కడ నుంచి ఇలాగా ఇది వచ్చేసి ఎగస్ట్రా మార్జిన్ ఉంచుతాను అనమాట కింద పాటికి. మీరు ఇదంతా కన్ఫ్యూషన్గా ఉందనుకుంటే పేపర్ మీద కట్ చేసుకోవచ్చండి. ఇదేం అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ దాకా వెళ్ళిపోకూడదు అనమాట, కింద దాకా వెళ్ళకూడదు. ఇక్కడ కిందకు వచ్చినా పర్లేదు, కానీ మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ కొంచెం క్లాత్ ఉంచుకుని చంక దగ్గర, మళ్ళీ చంక డౌన్ అని తక్కువ అయిపోతుంది కదా, కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇదంతా ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసేసుకుని మళ్ళీ ఎలా కట్ చేసామో అలాగా అతికేయాలి. అయితే అతుక్కునేటప్పుడు మళ్ళీ ఖర్చులు కావాలి కదా మనకి, ఇది ఎటు వస్తుందో చూసుకోండి ఫస్ట్. అయితే ఇది వచ్చేసి ఇక్కడ పార్ట్, ఓకేనా. ఇది వచ్చేసి చంక దగ్గర ఉన్న పార్ట్ అనమాట. ఇలా వస్తుంది, ఇలాగా ఇలా వస్తే మనకి నెక్ అనేది ఇలా ఉంటుంది అనమాట. ఒక మార్క్ని వేసుకుని పెట్టుకోండి, ఎందుకన్నా మంచిది. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. మామూలుగా పావు ఇంచ్ తీసుకుంటాం కదా, ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఇక్కడ ఎగస్ట్రా తీసుకుంటాం వల్ల పేపర్తో పని లేదు. ఎక్కడైతే జాయిన్ చేస్తామో అక్కడ ఎగస్ట్రా తీసుకోవాలి, మిగతా చోట అవసరం లేదు. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. దీని ఇలాగైతే పేపర్తో పని ఉండదండి, ఇలా వస్తుంది అన్నమాట. ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా మనకి షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకున్న తర్వాత ఎలా కుట్టాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనకి ఇక్కడ బార్డర్ వేసుకుంటే నేను చూపించిన డిజైను అనేది హైలైట్ అవుతుందండి. నాకు ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని మనం ఇక్కడ పీస్ దగ్గర వేసుకోవాలన్నమాట. అప్పుడు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఫస్ట్ అయితే నెక్ని తిప్పేసుకుంటాను, ఎందుకంటే ఇది ఎలాగో ప్రాక్టీస్ ఇదే కదా, అందుకని చెప్పేసి నెక్ని తిప్పేసుకుంటాను. మీరైతే ఏం చేస్తారంటే లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుని పైపింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఈ షేప్ దగ్గర మాత్రమే తిప్పుతాను. మీరు కావాలనుకుంటే పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే నేనైతే బార్డర్ వేస్తానండి ఇక్కడ, అందుకనే తిప్పుతున్నాను అనమాట. ఇలా తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఎలాగో బార్డర్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా ప్రాక్టీస్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ ఉంటే డైరెక్ట్గా మీరు బ్లౌజ్ మీద చేసేసారనుకోండి పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఒకసారి చూసుకున్న తర్వాత ఓకే విడ్త్ అనేది ఇంత వస్తుందా, తర్వాత కొంచెం తగ్గించుకోవచ్చులని మీకు ఐడియా వస్తుంది. ప్రజెంట్ నేను కస్టమర్ బ్లౌజులు కట్ చేద్దామంటే లేవండి, అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. అస్సలు ఫెయిల్ అవ్వదండి ఇలాగా మీరు ప్రాక్టీస్ చేసి పెట్టుకుంటే. మహా అంటే మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ చిన్న పీసే పోతుంది. అదే మీరు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకున్నారనుకోండి మొత్తం బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు ఈ పీస్ అనేది మనకి ఎక్కడ వస్తుంది, ఇలా వస్తుంది కదా. ఈ పీస్కి మనం ఏం చేయాలంటే ఇప్పుడు బార్డర్ వేసుకోవాలన్నమాట. బార్డర్ వేసుకుంటే మనకి లుక్ అనేది హైలైట్ అయిపోతుంది. మెయిన్ డాట్ వేసుకుందాం ఫస్ట్. డాట్స్ నార్మల్గా ఎలా వేసుకుంటామో అంతే, ఇక్కడ కూడా అంతే అంతే. ఇక్కడ కూడా అయిపోయిన తర్వాత ఈ చంక దగ్గర డాట్ కూడా వేసేసేయండి. ఇలాంటి బ్లౌజులకి స్ట్రైట్గానే ఉండాలండి కటింగ్, క్రాస్ కటింగ్ ఉండకూడదు. ఇప్పుడు మనం దీన్ని జాయిన్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మనం దీన్ని ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని అదే మనకి బార్డర్ పెట్టేసుకుందాం. ఈ బార్డర్ సరిపోదండి, పక్కన ఇంకోటి జాయిన్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత తీసేసుకుని జాయిన్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. దీన్ని కూడా అంతే తిప్పేసుకోవాలన్నమాట.
ఫస్ట్ ఇలా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇంట్లో ఏమైనా పాత బ్లౌజులు ఏమైనా ఉంటే, అదే పాత పీసులు ఉంటే ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీన్ని మనం అతికించేయాలి ఇక్కడ. ఎందుకంటే ఖర్చు ఎక్కువే పెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. కానీ మాకు ఎందుకు రిస్క్ అనుకుంటే మాత్రం పేపర్ కటింగ్ చేయండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మాకు ప్రాబ్లం అవుతుంది, ఇంత ఖర్చులు మాకు రాదు అనుకుంటే పేపర్ కటింగ్ చేసుకుని జాయిన్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎటు వస్తుందో చూసుకోండి, ఇలా వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇలాగే స్టిచ్ వేసేయాలన్నమాట. మనకి నెక్ ఇదంతా ఉక్సు పట్టి కాజా పట్టి కోసం వెళ్ళిపోతుంది. చంక దగ్గరికి రావాలండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్తే మనకి చంక దగ్గరికి రావాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి లుక్ వచ్చేసింది కదా. నెక్ దగ్గర కూడా నేను బార్డర్ వేస్తాను, ఇంకా బాగుంటుంది. చూడండి ఇప్పుడు షేప్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. నేను మామూలుగా చూపిస్తున్నాను, నేను ఖర్చు ఎక్కువ పెట్టుకున్నాను ఉక్సు పట్టి కుడదామని. చూడండి ఇప్పుడు ఇలాగైతే కొద్దిగా డల్గా అనిపిస్తుంది కదా. మీరు ఏం చేయాలంటే మిగిలిన ఏదైనా క్లాత్ ఉంటే ఇలాగా జాయిన్ చేసేయండి. సో నేనైతే జాయిన్ చేస్తాను చూడండి. సో ఇలా ప్రాక్టీస్ చేశారంటే 100% సక్సెస్ అవుతారండి మీరు, ఎక్కడా కూడా ఫెయిల్ అనేది రాదు. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ పీస్ అతక్కు ముందు కుట్టినా పర్లేదండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇటువైపు ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందని చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో model blouse front part. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, సక్సెస్ అవుతారు 100%.